నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని లోతుగా పరిశీలిస్తున్నాం. గతంలోని మన జీవితాలు, అవి ప్రస్తుత సమస్యలను ఎలా ప్రభావితం చేస్తాయో. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎస్ఆర్ అనే వ్యక్తి కథ ద్వారా దీన్ని చూద్దాం. ఆయన ప్రేమ, ఉద్యోగ విషయాల్లో ఎందుకో తెలియని అడ్డంకులు ఎదుర్కొంటున్నారు. PastLifeRegression ద్వారా దీని వెనుక కారణాలు ఎలా తెలిసొచ్చాయో విశ్లేషిద్దాం.
అవునండి. కొన్నిసార్లు మన ప్రస్తుత జీవిత సమస్యల మూలాలు అంత తేలిగ్గా కనిపించవు. PastLifeRegression లాంటి పద్ధతులు ఆ లోతైన కర్మ సంబంధాలను బయటకు తీసుకురావటానికి సహాయపడతాయి. ఎస్ఆర్ గారి అనుభవం దీనికొక చక్కటి ఉదాహరణ.
ముందుగా ఎస్ఆర్ గారి ప్రస్తుత పరిస్థితి ఏంటో కొంచెం వివరిస్తారా? ఆయన ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నారు, కాని వేరే మతం. వారి కలయికకు ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం. అలాగే కెరియర్లో కూడా ఎంత ప్రయత్నించినా స్థిరత్వం ఉండట్లేదు, ఆర్థికంగా ఇబ్బందులు. ఈ సమస్యల వెనుక అసలు కారణమేమై ఉంటుందని ఆయన రిగ్రెషన్ను ఆశ్రయించారు, అంతేకదా?
అవును, సరిగ్గా అదే. రిగ్రెషన్లో ఆయనను వెనక్కి తీసుకెళ్లినప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం తెలిసింది. అది 1349వ సంవత్సరం, రాజస్థాన్లో గడిపిన జీవితం. ఆ జన్మలో ఆయన పేరు కృష్ణ. ఒక సామాజికంగా తక్కువ కులానికి చెందిన వ్యక్తి.
ఓ,
ఆయన ఒక ఉన్నత కుల అమ్మాయితో గాఢమైన ప్రేమలో పడ్డారు.
ఆ కాలంలో అది చాలా పెద్ద విషయం గదా, సమాజం ఒప్పుకుని ఉండదు.
అస్సల్లేదు. వారి ప్రేమ సమాజానికి ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. అందుకే వాళ్ళు చాలా రహస్యంగా కలుసుకునేవారు. కానీ విషయం అమ్మాయి కుటుంబానికి తెలిసిపోయింది.
కాని
వాళ్లు దీన్ని తమ వంశగౌరవానికి పెద్ద అవమానంగా భావించారు.
అయ్యో,
దురదృష్టవశాత్తు వాళ్ళొక కుట్ర పన్నారు. పాపం కృష్ణను ఆయన 30 ఏళ్ల వయసులో హత్య చేశారు.
అంటే ప్రేమించినందుకే.
అవును. ఇంక విషాదమేంటంటే అదే సంఘటనలో ఆ అమ్మాయి కూడా ప్రాణాలు కోల్పోయింది. ఇద్దరూ ఒకేసారి.
అవును,
వారి ఆత్మలలా చాలా బలవంతంగా బాధాకరంగా విడిపోయాయన్నమాట.
వింటుంటేనే చాలా బాధగా ఉంది.
నిజమే. ఆ గత జన్మ గాయం, ఆ అన్యాయం, ఆ తీవ్రమైన వియోగ బాధ, అది ఆయన ఆత్మలో ఒక ముద్రలా పడిపోయింది. అదే ఈ జన్మలో ప్రేమ సంబంధాల్లో ఇలా నిరంతరం అడ్డంకుగా బయటపడుతోంది.
అంటే ఇది ఒక్క జన్మ సమస్య కాదనమాట?
కాదు. రిగ్రెషన్లో తెలిసిందేంటంటే ఇదొక నమూనాలాగా, అంటే ప్యాటర్న్లాగా అనేక జన్మలుగా కొనసాగుతోంది. బయటి శక్తుల వల్ల ప్రేమలో విఫలమవ్వడం అనేది పదే పదే జరుగుతోంది.
ఆశ్చర్యంగా ఉంది. ఆనాటి గాయాలు ఇప్పటికీ వెంటాడుతున్నాయంటే. సరే, మరి ఆయన ఉద్యోగ, ఆర్థిక సమస్యల సంగతేంటి? వాటికి కూడా ఇలాంటి కనెక్షన్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. రిగ్రెషన్లో మరో ముఖ్యమైన జన్మ కూడా బయటపడింది.
ఏమిటది?
ఆ జన్మలో ఎస్ఆర్ గారు ఒక దొంగ.
దొంగగానా?
అవును. ధనవంతులైన వ్యాపారుల నుంచి వారి దగ్గర దొంగతనం చేసేవారు.
ఓ, ఆయన చర్యల వల్ల ఇతరులకు జరిగిన ఆర్థిక నష్టం అదొక రకమైన కర్మ అసమతుల్యతను సృష్టించింది.
చూడండి, ఆ జన్మలో ఆయన జీవితం ఎప్పుడూ పారిపోవడం, దాక్కోవడం, స్థిరత్వమనేదే లేదు.
అంటే ఆ అస్థిరతే ఇప్పుడు కూడా కొనసాగుతోందంటారా? అని ప్రస్తుత ఉద్యోగ ఆర్థిక సమస్యలకు మూలంగా కనిపిస్తోందన్నమాట.
అయితే ఇందులో మరో ఆశ్చర్యకరమైన విషయం కూడా ఉంది కదా. ఆ దొంగ జన్మలో ఇప్పుడు ఎస్ఆర్ గారికి మార్గనిర్దేశం చేస్తున్న గురువుగారు ఆ జన్మలో తాతగా ఉన్నారట. ఇది ఎలా సాధ్యం?
నిజమే, ఇది చాలా లోతైన ఆధ్యాత్మిక సంబంధం. ఇది ఏం సూచిస్తోందంటే, జన్మజన్మలుగా ఆ గురువు ఆత్మ ఎస్ఆర్ గారికి ఏదో ఒక రూపంలో తోడుగా ఉంటూ మార్గదర్శకత్వం అందిస్తూనే ఉన్నారు. కర్మపాఠాలు నేర్చుకోటానికి, వాటిని సరిదిద్దుకోటానికి సహాయపడుతున్నారన్నమాట.
ఇది తెలిసాక ఆయనకు తన గురువు మీద, ఆధ్యాత్మిక మార్గం మీద నమ్మకం మరింత పెరిగుంటుంది కదూ?
ఖచ్చితంగా.
అయితే మొత్తం కలిపి చూస్తే స్పష్టంగా అర్థమవుతోంది. ప్రేమ సమస్యలకు కారణం ఆ రాజస్థాన్ జన్మలోని విషాదం, వియోగం. ఉద్యోగ ఆర్థిక సమస్యలకు కారణం ఆ దొంగ జన్మలోని కర్మరుణాలు.
సరిగ్గా చెప్పారు. రిగ్రెషన్ ద్వారా ఈ మూల కారణాలు తెలియడమే కాదు, ఈ కర్మల నుంచి బయటపడటానికి, స్వస్థత చెందటానికి కూడా మార్గాలు సూచించబడ్డాయి.
అవేంటి? ఎలా నయం చేసుకోవచ్చు?
ప్రేమ కర్మను నయం చేసుకోవటానికి క్షమించడం చాలా ముఖ్యం. ఆనాటి సంఘటనలో పాల్పంచుకున్న వాళ్లను, అలాగే తనను తాను కూడా క్షమించుకోవాలి. ధ్యానం ద్వారా, పాజిటివ్ అఫర్మేషన్స్ ద్వారా ఆ పాత బాధను, దుఃఖాన్ని వదిలించుకోవాలి.
మరి ఆర్థిక కర్మ మాటో? ఆ దొంగతనం వల్ల వచ్చిన నెగటివ్ కర్మను ఎలా పోగొట్టుకోవాలి?
దానికి మార్గం చేసిన దానికి వ్యతిరేకంగా చేయడం. అంటే దానధర్మాలు చేయడం, ఇతరులకు సహాయపడటం, నిజాయితీగా జీవించడం, సంపాదనలో నైతిక విలువలు పాటించడం.
అలాగే గురువుగారి మార్గదర్శకత్వాన్ని నమ్మడం కూడా ముఖ్యమేమో.
అవును, చాలా ముఖ్యం. ఆ ఆధ్యాత్మిక బంధాన్ని బలపరుచుకోవడం, దైవ సంకల్పాన్ని అంగీకరించడం, ఫలితంపై ఆసక్తి లేకుండా స్వీయ అభివృద్ధిపై దృష్టి పెట్టడం, ఇవన్నీ ఆ వియోగ నమూనాను ఛేదించడానికి సహాయపడతాయి.
మొత్తం మీద చూస్తే ఎస్ఆర్ గారి కథ మనందరికీ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తోంది. మన గత జన్మల చర్యలు, అంటే కర్మ, మన ప్రస్తుత జీవితాన్ని ఎంత బలంగా ప్రభావితం చెయ్యగలదో తెలుస్తోంది. కానీ నిరాశపడాల్సిన పనిలేదు. వాటిని అర్థం చేసుకుని చైతన్యంతో ప్రయత్నిస్తే స్వస్థత, మార్పు ఖచ్చితంగా సాధ్యమేనని కూడా ఇది చూపిస్తోంది.
అవును, ఇది కర్మ గాయాలను గుర్తించడం దగ్గర్నుంచి వాటిని స్పృహతో పరిష్కరించుకోవడం వరకు ఒక ప్రయాణం లాంటిది. ఇది మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగులుస్తుంది. గతం ఇలా మనల్ని ప్రభావితం చేస్తుందని తెలిస్తే, మనలో ప్రతి ఒక్కరి జీవితంలో మనం ఇంకా గుర్తించని, అర్థం చేసుకోవడానికి వేచి ఉన్న ఇలాంటి సూక్ష్మమైన ప్రభావాలు, పాఠాలు ఇంకా ఏముండవచ్చో ఆలోచించండి.